అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల యుద్ధం మధ్య ప్రధానమంత్రి నరేంద్ర మోదీ టోక్యోలో జపాన్ ప్రధాని షిగేరు ఇషిబాతో శిఖరాగ్ర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇరువురు నేతలు అనేక అంశాలపై చర్చించారు. జపాన్ ప్రధాని ఇషిబాతో చర్చల తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతూ, భారతదేశం జపాన్ ప్రత్యేక వ్యూహాత్మక ప్రపంచ భాగస్వామ్యంలో కొత్త సువర్ణ అధ్యయనానికి బలమైన పునాది వేశామని, రాబోయే దశాబ్దానికి సహకారానికి ఒక రోడ్ మ్యాప్ను సిద్ధం చేశామని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. నేటి చర్చలు మెరుగైన ప్రపంచాన్ని నిర్మించడంలో బలమైన ప్రజాస్వామ్యాలు సహజ భాగస్వాములు. రాబోయే పది సంవత్సరాల్లో భారతదేశంలో జపాన్ నుంచి పది ట్రిలియన్ యోన్ల పెట్టుబడిని మేము లక్ష్యంగా పెట్టుకున్నామని అన్నారు. పది సంవత్సరాల భారతదేశం జపాన్ రోడ్ మ్యాప్ పెట్టుబడి, ఆవిష్కరణ, ఆర్థిక భద్రత, పర్యావరణం, సాంకేతికత, ఆరోగ్యంపై దృష్టి సారిస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. భారతదేశం జపాన్ భాగస్వామ్యం పరస్పర విశ్వాసంపై ఆధారపడి ఉంటుంది. మన జాతీయ ప్రాధాన్యతలను ప్రతిబింబిస్తుంది. మన ఉమ్మడి విలువలు, నమ్మకాల ద్వారా రూపొందించడం జరిగింది. భారత్ జపాన్ స్వేచ్ఛతాయుతమైన, బహిరంగ, శాంతియుతమైన, సంపన్నమైన, నియమాల ఆధారిత ఇండో పసిఫిక్ ప్రాంతానికి పూర్తిగా కట్టుబడి ఉన్నామని మోదీ స్పష్టం చేశారు.